హాయ్ అండి, నేను మీ ఉషా. మరికొన్ని టిప్స్ తోటి ముచ్చట్లతోటి మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఈ వీడియోలో మనకి ఎంతగానో యూజ్ అయ్యే కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనకి దోసపిండి కొంచెం ఉన్నప్పుడు ఇలా కొంచెం రాగిపిండి అలాగే తగినంత ఉప్పు వేసుకొని దీన్ని దోశ బ్యాటర్ లాగా అయ్యేలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రాగిపిండి దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే కొంచెం కొంచెం దోశ పిండి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. హ్యాపీగా మనకి మనం కడుపు నిండా దోశలు తినేసే తినేసేయచ్చు. ఇది ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే ఆల్రెడీ దోశ పిండి ఫర్మెంట్ అయి ఉంటుంది కదా. మనకి అప్పటికప్పుడు ఇలా దోశలు రాగిపిండి దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం ట్రిక్స్ కోసం మన పేజ్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు టిప్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో లేట్ చేయకుండా ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా పిండిని దోశల్లాగా నార్మల్ దోశల్లాగా వేసుకుంటూ హ్యాపీగా మనము తినేసేయడమే. మన బొజ్జ ఫుల్ అవుతుంది. సో ఇంకొక టిప్ అండి, ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. మనం బెండకాయ కర్రీ చేస్తూ ఉంటాం కదా, బెండకాయ కర్రీ చేసేటప్పుడు బెండకాయలు తరగటం అంటే కొంతమందికి అన్ఈజీగా ఫీల్ అవుతుంటారండి. ఎందుకంటే అవి కట్ చేసేటప్పుడు బంక బంక గమ్మి గమ్మి వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే అలాగే వీటిని త్వరగా కట్ చేసుకోవాలి. కిలోల బెండకాయలైనా సరే క్విక్గా కట్ చేసుకోవాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ముందుగా బెండకాయలను నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా నాప్కిన్ తోటి తూడ్చేసి ఇలా ఒక పది నుంచి పదిహేను బెండకాయలు తీసేసుకొని ఇలా సెట్ చేసుకొని వాటికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, ఒక బంచ్ లాగా అవుతుంది కదా. ఇలా బంచ్ ఉన్న బెండకాయల్ని కట్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. మనం ఎన్ని బెండకాయలైనా సరే కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం అండి, బెండకాయలు కట్ చేసేటప్పుడు అవి బంకలాగా అవ్వకుండా ఉండాలంటే మనం కట్ చేసుకునే నైఫ్కి నైఫ్ని కొంచెం నిమ్మరసం పూసాము అంటే అసలు బంక అనేది రాకుండా ఉంటుందండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం మన పేజ్ని అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మకాయ రసం పూయకపోయినా మన వంటింట్లో దొరికే ఆయిల్ అయినా సరే ఇలా మనం కట్ చేసే నైఫ్కి పూసాము అంటే ఇలా బంక బంక అవ్వకుండా ఉంటుందండి. అలాగే కర్రీ చేసేటప్పుడు త్వరగా అయిపోవాలి అంటే బెండకాయలు ఇలా తరిగి పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలిపెట్టేసామంటే బాగా గాలికి వాటి నుంచి బంక అనేది డ్రై అయిపోతుంది, మన కర్రీ అనేది పొడి పొడిగా అవుతుందండి. అలాగే మనం కిచెన్లో రెగ్యులర్గా యూజ్ చేసే మిక్సీ జార్లు అనేటివి వాటి బ్లేడ్లు అనేటివి ఎక్కువ షార్ప్నెస్ అనేది పోతూ ఉంటుంది కదండి. అలా షార్ప్నెస్ పోయినప్పుడు మాత్రం బ్లేడ్స్ అనేటివి మనం రిపేరీ షాప్ తీసుకుపోకుండా మనం ఇంట్లోనే వాటిని షార్ప్నెస్ అనేది పెంచుకోవచ్చు. అది ఎలాగంటే ఒక three to four ice cubes తీసుకొని దీంట్లో మిక్సీ జార్లో వేసేసి two to three times pulse మోడ్లో పెట్టేసి మనం మిక్సీ ఆన్ చేసామంటే వాటి బ్లేడ్స్ అనేటివి చాలా షార్ప్గా అవుతాయండి. బ్లే ఇలా దా వాటి బ్లేడ్ల కింద ఏదన్నా కారము లేకపోతే ఇంకా ఏమన్నా ఇరుక్కొని ఉంటే కూడా అవి మొత్తం పార్టికల్స్ అన్నీ మనకి ఇలా పల్స్ మోడ్లో పెట్టినప్పుడు అవి బయటికి వచ్చేస్తాయి. సో టిప్ నచ్చిందా అండి? ఎప్పుడన్నా యూజ్ అవుతుందంటే మీరు ఫాలో అవ్వండి. అలాగే ఈ టిప్లో నేను అల్లంని స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ టిప్ ఫాలో అయ్యి ఇలా స్టోర్ చేసుకుంటే కనీసం సంవత్సరం పాటైనా సరే మనకి అల్లం అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకున్నాను అంటే మనం మార్కెట్లో ఎక్కువ తెచ్చి పెట్టుకుంటుంటాం కదా అల్లం అనేది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి అల్లంని స్టోర్ చేసుకోవటానికి. ముందుగా అల్లంని తీసుకొని ఇలా వాటి పిలకలు మొత్తం తీసేసి ఒకటికి రెండు సార్లు బాగా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటికి మట్టి ఎక్కువ ఉంటుంది కదా, ఆ మట్టి పోయేలాగా ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకున్నాక ఇలా క్లియర్గా వీడియోలో చేస్తున్నట్లు ఇలా క్లియర్గా వాటర్ అల్లంకి ఉన్న మన్ను మట్టి అంతా పోయేలాగా డస్ట్ అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా అవుతుందండి. ఇలా క్లీన్గా ఉన్న అల్లాన్ని తీసుకొని మనము ఒక నాప్కిన్ మీద కానీ లేకపోతే ఒక కాటన్ క్లాత్ మీద కానీ అంతా వేసుకొని వాటి వాటర్ కంటెంట్ అంటే వాటి తడిదనం అంతా పోయేలాగా క్లాత్ తోటి బాగా క్లీన్ చేసుకొని డ్రై చేసుకోవాలండి. డ్రై చేసుకున్న వాటిని ఒక న్యూస్ పేపర్లో ఇలా పెద్దగా న్యూస్ పేపర్లో ఉన్న న్యూస్ పేపర్లో పెట్టుకొని వీటిని అంతా ఇట్లా రోల్ లాగా చుట్టేసి మనం బాక్స్లో పెట్టుకున్నామంటే కనీసం వన్ వన్ ఇయర్ అయినా సరే అల్లం ఫ్రెష్గా తాజాగా ఉంటుందండి. అలాగే మనం ఆనియన్స్ మార్కెట్ నుంచి ఎక్కువ తెచ్చుకుంటుంటాం కదా, అవి ఎక్కువ తెచ్చుకుంటేనేమో కుళ్ళిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఎక్కువగా ఆనియన్స్ ఉన్నప్పుడు ఆనియన్స్ స్టోర్ చేసుకునే బాస్కెట్లో మనము ఒక కొబ్బరి చిప్పను ఇలా ఉంచాము అంటే ఆనియన్స్ నుంచి వచ్చే ఎక్స్ట్రా మాయిశ్చర్ అనేది ఆ కొబ్బరి చిప్ప పీల్చుకోవటం వల్ల మనకి ఆనియన్స్ అనేటివి చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
నిమ్మకాయల్ని స్టోరేజ్ ఎలా చేసుకోవాలంటే ఈ టూ టిప్స్ ఫాలో అయ్యామంటే మనము లెమన్స్ని కనీసం వన్ మంత్ అయినా పాడవకుండా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎలా అంటే ఇలా పాడవ ఇలా పాడవకుండా ఉండేలాగా ఉండాలి అంటే మనం కొంచెం ఆయిల్ని తీసుకొని ఈ నిమ్మకాయలకి పట్టించి మనం స్టోర్ చేసుకోవాలనుకున్న బాక్స్లో ఉంచేసి స్టోర్ చేసాము అంటే కనీసం వన్ మంత్ అయినా ఉంటాయి. అలానే కాకుండా ఈ నూనెనే కాకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్స్ అయినా లేకపోతే టిష్యూ పేపర్స్ అయినా తీసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ నిమ్మకాయకి ఇలా చుట్టి పెట్టి మనం స్టోర్ చేసుకునే బాక్స్లో లాస్ట్లో ఒక న్యూస్ పేపర్ పెట్టి ఇలా చుట్టి పెట్టుకున్న నిమ్మకాయల్ని ఉంచాము అంటే కనీసం వన్ మంత్ పైనే మనకి నిల్వ ఉంటాయండి. టిప్ నచ్చిందా ఫ్రెండ్స్? అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం సబ్స్క్రైబ్.